Hi, hello, welcome back to Anu TTD Darshan. నేను మీ అన్నపూర్ణాని. ఈరోజు తిరుమల తిరుపతికి సంబంధించిన మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇందులో భాగంగా శ్రీవారి సేవను, అలాగే పరకామణి సేవ టికెట్స్ రిలీజ్ అప్డేట్స్ వచ్చేసేయండి. అలాగే తిరుపతికి సంబంధించిన ఆర్జిత సేవ టికెట్స్ అప్డేట్స్ రావడం జరిగింది. ఇదిలా ఉండగా టెంపుల్స్ అంటే లోకల్ టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న అన్ని టెంపుల్స్ యొక్క డీటెయిల్స్ని తెలియజేస్తూ, అలాగే మనం తిరుమలలో కానీ తిరుపతిలో కానీ అకామిడేషన్ బుక్ చేసుకుంటాం కదా, ఆ అకామిడేషన్కి సంబంధించిన అప్డేట్స్ని, అంటే మనం అమౌంట్ని పే చేస్తాం కదా, క్యాష్ అండ్ డిపాజిట్ రీఫండ్ రాలేదని చాలామంది అయితే డైలీ ఈవో ప్రోగ్రాంలో అడుగుతున్నారు కదా. సో ఆ డిపాజిట్ అన్నది రిటర్న్ వచ్చిందా లేదా అన్నది ఈ యొక్క అన్ని డీటెయిల్స్ తెలియజేస్తూ మన యొక్క టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయిన www.ttdevasthanams.ap.go.in అన్న అఫీషియల్ వెబ్సైట్ని అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. సో వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు నా వీడియో నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులో భాగంగా ఫస్ట్ అప్డేట్ని చూసినట్లయితే జనరల్గా the additional quota of Srivari Seva Rathasaptami slots which age 18 years to 50 years only Tirumala for the month of February 2024 will be released on 21/2024 at 11 AM. So ఎవరైతే శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటారో అవి కూడా ఫిబ్రవరి మంత్కి సంబంధించిన సేవ టికెట్స్ రిలీజ్ చేస్తున్నారండి 20వ తారీఖు ఉదయం 11 గంటలకు. సో ఎవరైతే ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళు టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో 10 గంటల 50 నిమిషాల కల్లా రెడీగా ఉండి బుక్ చేసుకోగలరు. అయితే ఈ స్లాట్స్ రథసప్తమికి సంబంధించినవి కాబట్టి సో రథసప్తమి, అలాగే బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి లాంటి ప్రత్యేక పర్వదినాల్లో శ్రీవారి సేవకు మనం బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మన రథసప్తమికి సంబంధించిన శ్రీవారి సేవ టికెట్స్ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి సో మీరు ఈ సేవలో పాల్గొనాలి అంటే 18 నుంచి 50 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాల్సి ఉంటుంది. ఇది కాకుండా రథసప్తమి కాకుండా మిగిలిన స్లాట్స్ ఉంటాయి కదా. So the additional quota of Srivari Seva for both Tirumala and Tirupati non Rathasaptami slots for the month of February 2024 will be released on 21/2024 at 12 noon. So Rathasaptami కాకుండా మిగిలిన స్లాట్స్ ఏవైతే ఉంటాయో వాటిని బుక్ చేసుకోవాలి అంటే ఈ స్లాట్స్ కూడా 20వ తారీఖే రిలీజ్ అవుతాయి. కాకపోతే రథసప్తమికి సంబంధించిన స్లాట్స్ 11 గంటలకు రిలీజ్ అయితే నాన్ రథసప్తమికి సంబంధించిన స్లాట్స్ 12 గంటలకు రిలీజ్ అవుతాయి. సో ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్ని చూద్దాం. ఇందులో భాగంగా the additional quota of Parakamani Seva Tirumala for the month of February 2024 will be released on 21/2024 at 1 PM. So ఎవరైతే పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటారో ఇవి ఫిబ్రవరి మంత్కి సంబంధించిన సేవ టికెట్సే అండి. సో అవి కూడా 20వ తారీఖే రిలీజ్ అవుతాయి. కాకపోతే మధ్యాహ్నం 1 గంటకు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటారో వాళ్ళు జాబ్ హోల్డర్స్ అయ్యి ఉండాలి. అది ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు. కాకపోతే ఈ పరకామణి సేవలో పాల్గొనాలి అంటే కేవలం జెంట్స్ని మాత్రమే యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని గమనించండి. నార్మల్గా శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటే మనం ఒక గ్రూప్గా అంటే 10 to 15 members గ్రూప్గా కలిపి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా సింగిల్ మెంబరే కలిపి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటే మనకు 1 వీక్ పాటు సేవ ఉంటుంది. సో ఇందులో ఏదో ఒక రోజు గుడి లోపల కూడా వేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ లక్కీ డిప్ ద్వారా తీయడం జరుగుతుంది. ఏ ఏ రోజు ఏ ఏ సేవకు, ఏ ఏ ప్లేస్లో సేవ వచ్చినట్లయితే వాళ్ళు ఆయా రోజుల్లో ఆ సేవకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా లేడీస్కి సపరేట్గా అకామిడేషన్ ఉంటుంది, జెంట్స్కి సపరేట్గా అకామిడేషన్ ఉంటుంది. సో ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్లోకి వెళ్ళిపోదాం. ఇందులో భాగంగా టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయిన www.ttdevasthanams.ap.go.in అన్న అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే వెబ్ పేజ్లోనే మెయిన్ లైన్లోనే టెంపుల్స్ అన్న ఆప్షన్ కొత్తగా యాడ్ చేయడం జరిగిందండి. మీరు ఆ టెంపుల్స్ మీద క్లిక్ చేసినట్లయితే టీటీడీ యొక్క ఆధ్వర్యంలో ఉన్న అన్ని టెంపుల్స్ యొక్క డీటెయిల్స్ అయితే మనకి చూపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మీరు ఒకవేళ లోకల్ టెంపుల్స్ అయినా, అంటే తిరుపతి లోకల్ టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ లోకల్ టెంపుల్స్లో ఫర్ ఎగ్జాంపుల్ తిరుచానూరు యొక్క డీటెయిల్స్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే తిరుచానూరు అన్నది ఆ టెంపుల్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే ఆ టెంపుల్ యొక్క స్వామివారి మూల విరాట్ ఉంటారు కదా, ఆ మూల విరాట్ యొక్క మొత్తం డీటెయిల్స్ని తెలియజేస్తుంది. అలాగే అమ్మవారికి ఏ ఏ సేవకు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా సేవ మీద క్లిక్ చేస్తే అమ్మవారికి ఏ ఏ సేవ నిర్వహిస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ గుడి ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు, ఎన్ని గంటలకు క్లోజ్ చేస్తారు, ఏ ఏ సేవలు నిర్వహిస్తారు, దాని కాస్ట్ ఎంత, ఎంతమందిని అలో చేస్తారు, సేవ టైం ఏంటి, ఆ సేవకు మనం అప్లై చేయడం ద్వారా ఏమైనా బహుమానాలు, ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణోత్సవం కానీ మీరు బుక్ చేసుకున్నట్లయితే ఒక అప్పర్ క్లాత్ని, బ్లౌజ్ పీస్ని, ఒక లడ్డూని, వడని ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఏవైనా బహుమానాలు ఇస్తారా, మనకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుందా, ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటుందా, అలాంటి ప్రతి డీటెయిల్ అనేది మీకు చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనైతే తిరుచానూరు టెంపుల్ మీద క్లిక్ చేశాను, అలాగే సేవాస్ మీద క్లిక్ చేశాను. ఇందులో భాగంగా చూసినట్లయితే సుప్రభాతం, సహస్రనామార్చన, అలాగే పద్మావతి పరిణయం, ఉంజల సేవ, ఏకాంత సేవ, కుంకుమార్చన, ఇలా అనేక సేవలు నిర్వహిస్తున్నట్లు చూపిస్తుంది. ఇందులో కూడా డైలీ సేవలు ఉన్నాయి, వీక్లీ సేవలు ఉన్నాయి, అలాగే మంత్లీ సేవలు ఉన్నాయి, మళ్ళీ యాన్యువల్ సేవలు ఉన్నాయి. ఇలా అనేక రకాల సేవలు జరుగుతున్నాయి అమ్మవారికి కూడా. ఆయా సేవల యొక్క డీటెయిల్స్ అంటే కాస్ట్, ఫర్ ఎగ్జాంపుల్ వీక్లీ సేవల్లో చూసినట్లయితే అష్టాదళ పాద పద్మారాధన సేవ, ఈ సేవ కాస్ట్ 300 రూపీస్ అంట. ఉదయం 7 గంటలకు నిర్వహిస్తారట. అలాగే ఒక లడ్డూని, ఒక వడని, ఒక క్యారీ బ్యాగ్ని బహుమానంగా ఇస్తారట. ఈ టికెట్స్ ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయంట. మ్యాక్సిమం అమ్మవారికి నిర్వహించే అన్ని సేవలు ఆఫ్లైన్లోనూ ఆన్లైన్లోనూ అందుబాటులో ఉన్నాయండి, ఏవో 1-2 సేవలు తప్ప. ఇలా మీరు ఏ డీటెయిల్స్ తెలుసుకోవాలి అన్నప్పటికీ అన్ని డీటెయిల్స్ క్లియర్గా చూపిస్తుంది. అలాగే ఒకవేళ మీరు ఈ టెంపుల్ యొక్క అడ్రస్ తెలీదు, ఎలా రీచ్ అవ్వాలి అనుకుంటే పద్మావతి అమ్మవారి టెంపుల్ మీద క్లిక్ చేస్తున్నారు కదా, అక్కడే పక్కనే how to reach అన్నది ఉంది. సో ఆ రీచ్ మీద క్లిక్ చేశారంటే మీరు బస్సులో వెళ్ళొచ్చు, కార్లో వెళ్ళొచ్చు, ట్యాక్సీలో వెళ్ళొచ్చు అని చూపిస్తుంది. బట్ లొకేషన్స్ కూడా చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బస్సులో వచ్చారనుకోండి, బస్ స్టాండ్ నుంచి తిరుచానూరుకి 4.5 కిలోమీటర్ ఉందంట. దాని పక్కనే మ్యాప్ కూడా ఉంది, లొకేట్ అండ్ మ్యాప్ అని. ఆ మ్యాప్ మీద క్లిక్ చేస్తే మీకు అడ్రస్ అంటే ఎలా వెళ్ళాలి అనేది రూట్ మ్యాప్ కూడా ఇచ్చేస్తున్నారు. ఒకవేళ తిరుపతి రైల్వే స్టేషన్లో దిగినట్లయితే రైల్వే స్టేషన్ నుంచి అమ్మవారి టెంపుల్కి 4.7 కిలోమీటర్స్ ఉందంట. అలాగే పక్కనే మ్యాప్ కూడా ఇచ్చున్నారు. ఇది ఇలా ఉండగా తిరుపతి ఎయిర్పోర్ట్లో దిగినట్లయితే 14.7 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉందంట. సో ఇక్కడ నుంచి కూడా మ్యాప్ ఉంది. అలాగే గ్యాలరీ ఆప్షన్స్ కానీ క్లిక్ చేసినట్లయితే అమ్మవారి ఫొటోస్ వచ్చాయి. ఇక టెంపుల్స్ నియర్ బై అని క్లిక్ చేశారు అంటే చుట్టుపక్కల ఏ టెంపుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను తిరుచానూరుకి టెంపుల్ నియర్ బై క్లిక్ చేశాను, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే ఉంది. ఇలా మీరు కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ నుంచి ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. సో అమ్మవారి టెంపుల్ ఎప్పుడు ఓపెన్ చేస్తుంది, ఎప్పుడు క్లోజ్ చేస్తారు, ఇలా అమ్మవారి టెంపుల్ ఒకటే కాదండి, ప్రతి టెంపుల్ యొక్క డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను తిరుచానూరు చెప్పాను కదా, ఇక తిరుపతిలో లోకల్ టెంపుల్స్ అయితే ఇంకా కపిల్ తీర్థం చూసినట్లయితే కపిల్ తీర్థం మీద క్లిక్ చేశాను. కపిల్ తీర్థం మీద క్లిక్ చేయగానే అమ్మవారి స్వామివారి యొక్క డీటెయిల్స్ అన్నీ వచ్చేసాయి. అంటే ఆ మూల విరాట్ యొక్క డీటెయిల్స్, ఎలా మూల విరాట్ రావడం జరిగింది, ఇక్కడ టోటల్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. ఒకవేళ మనం కపిల్ తీర్థంలో ఏమైనా సేవలో పాల్గొనాలి అనుకుంటే సేవ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కూడా డైలీ సేవస్ ఉన్నాయి, వీక్లీ సేవస్ ఉన్నాయి, అలాగే యాన్యువల్ మంత్లీ సేవలు ఉన్నాయి, యాన్యువల్ సేవలు కూడా ఉన్నాయి. వాటి యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తుంది. అండ్ ఏ ఏ సేవలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా వీక్లీ సేవలో భాగంగా ఉంజల సేవ ఉంది, అలాగే అభిషేకం ఉంది. ఇంకా ఇలా ప్రతి సేవ అంటే నవగ్రహానికి అభిషేకం అంటే నవగ్రహ అభిషేకం, నవగ్రహ అష్టోత్తరం, రాహుకేతు పూజ, ఇలా ప్రతి సేవ యొక్క డీటెయిల్స్ ఉన్నాయి. అవి ఏ ఏ సేవలు ఏ ఏ రోజు నిర్వహిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఉంజల్ సేవ 116 రూపాయలట. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం 50 రూపాయలంట టికెట్. మనకు ఆఫ్లైన్లోను ఆన్లైన్లోనూ దొరుకుతాయి. అలాగే దక్షిణామూర్తి యొక్క అభిషేకం 50 రూపాయలంట. కేవలం థర్స్డే మాత్రమే నిర్వహిస్తారు. అన్ని సేవలకు ఒకరిని మాత్రమే అలో చేస్తారు. ఒక సేవ టికెట్ మీద ఇద్దరు పోవాలి అంటే, కప్పులు వెళ్ళాలి అంటే 2 సేవ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ టైమింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. చెప్పాను, ఉంజల సేవ అన్నది సాయంత్రం 6 గంటలకి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం అన్నది ఉదయం 5 గంటల 30 నిమిషాలకు, దక్షిణామూర్తి స్వామి అభిషేకం వచ్చి ఉదయం 5 గంటల 30 నిమిషాలకు అందుబాటులో ఉంటుంది. అంటే ఆ సేవ నిర్వహిస్తుంది. అప్పుడు మీరు వెళ్ళి ఆఫ్లైన్లో కూడా టికెట్ని తీసుకొని డైరెక్ట్గా వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు. ఏదేమైనప్పటికీ మీరు ఏ సేవలో పాల్గొనాలి అనుకున్నప్పటికీ సాంప్రదాయమైన దుస్తులే వేసుకొని వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది రాహుకేతు పూజ కేవలం కాళహస్తిలోనే నిర్వహిస్తారు అనుకుంటూ ఉంటారు. కపిల తీర్థంలో కూడా నిర్వహిస్తారండి. వీలైనంత వరకు మీరు ఇక్కడ చేసుకుంటే కూడా చాలా చాలా ప్రత్యేకత ఉంది, చాలా మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఇది కాకుండా లక్ష కుంకుమార్చన కూడా ఇక్కడ కూడా నిర్వహిస్తారు. ఇందులో భాగంగా యాన్యువల్ సేవ అనమాట ఇది. చాలామంది నన్ను అడుగుతున్నారు, కపిల్ తీర్థంలో లక్ష కుంకుమార్చన నిర్వహిస్తారా, నిర్వహిస్తే కాస్ట్ ఎంత, ఎంతమందిని అలో చేస్తారు, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా ఆఫ్లైన్లో బుక్ చేసుకోవాలా అని అడుగుతూ ఉన్నారు. లక్ష కుంకుమార్చన అన్నది కపిల్ తీర్థంలో కూడా నిర్వహిస్తారు. కాస్ట్ కేవలం 200 రూపీస్ మాత్రమే. ఒక పర్సన్ని మాత్రమే అలో చేస్తారు. ఒకవేళ కపుల్ పాల్గొనాలి అంటే 2 టికెట్స్ కొనుక్కోవాలి, 400 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఏమి బహుమానాలు ఇవ్వవండి. మనకు ఆన్లైన్లో ఈ టికెట్స్ అందుబాటులో ఉండవు, ఆఫ్లైన్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. అలాగే లక్ష బిల్వార్చన యొక్క టికెట్ని కూడా అడుగుతూ ఉంటారు. ఈ లక్ష బిల్వార్చన టికెట్ కూడా యాన్యువల్గా ఈ సేవ నిర్వహిస్తారు. మనకు యాన్యువల్గా అందుబాటులో ఉంటుంది. 100 రూపీస్ అనమాట కాస్ట్. ఒకరిని మాత్రమే అలో చేస్తారు. ఆఫ్లైన్లోనే టికెట్ అందుబాటులో ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పటి వరకు నేను లోకల్ టెంపుల్స్ యొక్క డీటెయిల్స్ మాత్రమే తెలియజేశాను. టీటీడీ యొక్క ఆధ్వర్యంలో ఉన్న ఆల్ ఓవర్గా 60 టెంపుల్స్ యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా ఇక్కడ ఉందండి. రూట్ మ్యాప్స్తో సహా ఏ ఏ సేవలు నిర్వహిస్తారు, గుడి ఎన్ని గంటలకు క్లోజ్ చేస్తారు, అలాగే ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు, సేవా టికెట్స్ కాస్ట్ ఎంత, ఎంతమందిని అలో చేస్తారు, ఆఫ్లైన్లో దొరుకుతుందా ఆన్లైన్లో దొరుకుతుందా, ఇలా కొన్ని టెంపుల్స్ అయితే చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. Chennai Sri Venkateswara Swamy temple cum information centre అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆప్షన్ ఇది. న్యూఢిల్లీ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే బెంగళూరు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ముంబై శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇలా మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ టీటీడీ యొక్క ఆధ్వర్యంలో రన్ అవుతున్న 60 టెంపుల్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఇక మన అరచేతిలోనే ఉంటుంది. ఏ ఎంప్లాయీనో లేదా ఇంకెవరినో తెలిసిన వాళ్ళని అడగాలి, వాళ్ళు డీటెయిల్స్ క్లియర్గా చెప్పలేదు, తప్పుగా చెప్పారు, అరే గుడి ఈ టైంకి ఓపెన్ చేస్తానన్నారు, ఇంకా ఓపెన్ చేయలేదు, సేవా టికెట్ కాస్ట్ ఇంతే అన్నారు, ఆఫ్లైన్లో దొరుకుతాయి అన్నారు, ఆఫ్లైన్లో దొరకలేదు, సేవా టికెట్ కాస్ట్ ఎక్కువ, ఇలా ఏ మాత్రం శ్రీవారి అంటే భక్తులు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఉద్దేశంతోనే టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ని అప్డేట్ చేశారు. కంప్లీట్ డీటెయిల్స్ ఆల్ ఓవర్గా 60 టెంపుల్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్, లొకేషన్తో సహా సేవ యొక్క కాస్ట్లు అన్ని డీటెయిల్స్ మన అరచేతిలోనే ఉంటాయి. ఇక అకామిడేషన్ మీద కూడా చాలామంది భక్తులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏంటంటే కాషన్ డిపాజిట్ రీఫండ్ కాలేదండి, ఎవరిని సంప్రదించాలి అని చెప్పి. ఇప్పుడు అంటే కొంతమంది అయితే మేజర్గా వీళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటంటే, యాక్చువల్గా మనం రూమ్ని ఒకరి పేరుతో బుక్ చేసుకొని ఉంటాము. అండ్ రూమ్ తీసుకునేటప్పుడు ఎవరి ఫేస్ అయితే క్యాప్చర్ చేస్తారో వెకేట్ చేసేటప్పుడు కూడా వాళ్ళ ఫేస్నే మేజర్గా క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇంకెవరైనా వెకేట్ చేస్తే కూడా వెకేట్ అవుతుంది, కాకపోతే క్యాష్ అండ్ డిపాజిట్ అన్నది రాదు. ఇలా మేజర్ మిస్టేక్ చేయడం వల్ల క్యాష్ అండ్ డిపాజిట్ రాదండి. ఇక కొంతమంది ఒక బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చుంటారు, ఇంకో బ్యాంక్లో కూడా చూసుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే పడట్లేదు, ఆ విషయం నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. సో ఇప్పుడు మనకి టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోనే మనం చూసుకోవచ్చు. మనం వ్యూ ట్రాన్సాక్షన్ హిస్టరీ కానీ చూసినట్లయితే మనం ఏ రోజు రూమ్ని బుక్ చేసుకున్నాము, ఎంత కాస్ట్లో బుక్ చేసుకున్నాము కొన్నిసార్లు ట్రాన్సాక్షన్ వరకు వెళ్తుంది, అమౌంట్ కట్ కాదు, రూమ్ అన్నది బుక్ కాదు, సో రూమ్ ఫెయిల్డ్ అని వస్తుంది. అవన్నీ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ట్రాన్సాక్షన్ హిస్టరీలో కనిపిస్తుంది. అకామిడేషన్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేస్తే మీరు రూమ్ అన్నది బుక్ చేసుకున్నారా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా, ఒకవేళ బుక్ చేసుకుని ఉంటే రీఫండ్ వచ్చిందా, వచ్చుంటే ఏ యొక్క ఐడికి వచ్చి ఉంటుంది, అవన్నీ డీటెయిల్స్ ఇచ్చారు. ఒకవేళ మీరు రూమ్ బుక్ చేసుకునే క్రమంలోనే రూమ్ క్యాన్సిల్ అయిపోయిందా, లేదా రూమ్ మీరు బుక్ చేసుకొని క్యాన్సిల్ చేశారా, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. అకామిడేషన్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసి వ్యూ ట్రాన్సాక్షన్ హిస్టరీ కానీ చూసినట్లయితే మీరు ఏవేవి బుక్ చేశారో మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. యాక్చువల్గా ఇవన్నీ లైవ్లో చూపిస్తూ చేద్దాం అనుకున్నా, బయట ఉన్నానండి 3-4 డేస్గా చేద్దాం వీడియో చేద్దాం వీడియో అనుకుంటూ, సరే ఇట్లా కాదు అట్లీస్ట్ అప్డేట్ అయినా చెప్పేస్తే చాలామంది ఇప్పుడు రూమ్స్ బుక్ చేసుకోవడం, అకామిడేషన్ బుక్ చేసుకోవడం అన్నది ఈజీగా వచ్చిందండి. అలాగే అఫీషియల్ వెబ్సైట్ని చాలా వరకు 24 అవర్స్ అంటే మ్యాక్సిమం సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ ఈ యొక్క డీటెయిల్స్ తెలిసి ఉంటాయి అని చెప్పి నోట్తో చెప్పేస్తున్నాను. ఒకవేళ మీకు లైవ్లో చూపిస్తూ వీడియో చేయండి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేశారు అంటే లైవ్లో చూపిస్తూ వీడియోని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ వీడియో ద్వారా అన్ని డీటెయిల్స్ అయితే తెలియజేశాను అనుకుంటున్నాను. ఇంకేమైనా మిస్ చేసి ఉంటే కామెంట్ రూపంలో అడిగినట్లయితే సమాధానం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.